తెలంగాణలో ఆసరా పెన్షన్ల పెంపు గురించి మరియు మహిళలకు శుభవార్త, నెలకు 2500కు సంబంధించినటువంటి ఒక కీలక విషయాన్ని అయితే తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియోలో అయితే తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. కొత్తగా దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి పెన్షన్ ఎప్పుడు వస్తుంది, అదేవిధంగా పెన్షన్ పెంపు ఎప్పుడు ఉంటుంది, గతంలో ఎలక్షన్ల సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చినటువంటి విధంగా మహిళలకు నెలకు 2500 రూపాయలు ఎప్పటి నుంచి వెళ్ళి అమల్లోకి వస్తుంది ఈ పథకం అనే దాని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనం ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలంగాణ మహిళలకు శుభవార్త, పెన్షన్ల గురించి మరియు మహిళలకు 2500 పెంపు గురించి మాట్లాడుకుందాం. అయితే కాంగ్రెస్లో నాయకుడు సంపత్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండేళ్లలోనే ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని తెలిపారు. ముఖ్యంగా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పథకము, సన్నబియ్యం పంపిణీ, ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాలను విజయవంతంగా అమలు చేశామని చెప్పారు. ఇవన్నీ పేద ప్రజలకు ఎంతో ఉపయోగపడుతున్నాయని ఆయన పేర్కొన్నారు. అయితే మనకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మరియు 2500 రూపాయలు నెలకు మహిళలకు సంబంధించినటువంటి విషయం గురించి అయితే మనకు సంపత్ గారు అయితే ఒక క్లారిటీని అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన విషయాలు ఇప్పుడు చూద్దాం మనం ఇక. అలాగే గత ప్రభుత్వ పాలనలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ దారి తప్పిందని సంపత్ విమర్శించారు. అవినీతి, దోపిడీ కారణంగా రాష్ట్ర ఆర్థికంగా నష్టపోయింది రాష్ట్రం అని చెప్పేసి అన్నారు. అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అయితే ఈ యొక్క పరిస్థితులను చక్కదిద్దుతున్నారు, ఆర్థిక వ్యవస్థను మళ్లీ గాడిలో పెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక పెన్షన్ల అంశంపై కూడా సంపత్ స్పష్టతనిచ్చారు. ప్రస్తుతం ఉన్న పెన్షన్లను మార్చి నెల తర్వాత 4000కు పెంచే యోచన ఉందని చెప్పారు. వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు ఇది ఎంతో ఉపశమనం కలిగిస్తుందని అన్నారు. పెన్షన్ పెంపు వల్ల వారి జీవన స్థాయి పెరుగుపడుతుంది అని చెప్పేసి అభిప్రాయపడ్డారు. వాస్తవంగా సంపత్ గారు తప్పకుండా వారి యొక్క జీవన స్థాయి అయితే మెరుగుపడుతుంది. ఎందుకంటే పెన్షన్ పైనే ఆధారపడి జీవించేటువంటి వారు వృద్ధులు అయితే చాలా మంది ఉన్నారు మన తెలంగాణలో. కాబట్టి తప్పకుండా మీరు తీసుకున్నటువంటి ఈ యొక్క నిర్ణయం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా అమల్లోకి వస్తేనైతే మీరు ఏదైతే అన్నారో వారి యొక్క జీవన ప్రమాణం పెరుగుతుందని చెప్పేసి తప్పకుండా వారికి అయితే మీరు చెప్పినటువంటి మాటలు అయితే వారికి చాలా ధైర్యాన్ని అయితే ఇస్తాయి అని చెప్పేసి నేను అనుకుంటాను. ఖచ్చితంగా మార్చి నెలలోనైతే ఏదైతే మీరు పెంచుతున్నటువంటి అమౌంట్ను పెంచితేనైతే తప్పకుండా ప్రతి ఒక్క పెన్షన్దారుడికి అయితే లాభం చేసినట్టుగా ఖచ్చితంగా అవుతుంది. అదేవిధంగా మహిళల కోసం మరో కీలక నిర్ణయం తీసుకున్నామని సంపత్ వెల్లడించారు. ప్రతి నెల మహిళలకు 2500 రూపాయల ఆర్థిక సహాయం అందించే పథకాన్ని కూడా త్వరలో అమలు చేస్తామని చెప్పారు. ఈ పథకం ద్వారా మహిళలకు ఆర్థిక భద్రత పెరుగుతుందని, కుటుంబ ఖర్చులకు తోడ్పాటు లభిస్తుందని చెప్పేసి తెలిపారు. వాస్తవానికి చెప్పాలంటే గతంలో అంటే ఎలక్షన్ సందర్భంలో ఇచ్చినటువంటి హామీల్లోనైతే కొన్ని కొన్ని అయితే అమలు జరిగాయి. ఇంకా కొన్నిలో అతి ముఖ్యమైనది ఏంటంటే పెన్షన్కి సంబంధించినటువంటి విషయం. తప్పకుండా మీరు దాని గురించి స్పందించి మార్చి నెల కల్లా దాన్ని సాల్వ్ చేస్తానని చెప్పడం అయితే చాలా హర్షించదగ్గ విషయం. అదేవిధంగా మహిళలకు నెలకు 2500 రూపాయలు ఇస్తామనడం కూడా చాలా హర్షించదగ్గ విషయం. ఖచ్చితంగా ఈ రెండు పథకాలు అమల్లోకి వస్తేనైతే చాలామంది ప్రయోజనం పొందుతారు ఈ పథకాల వల్ల. తప్పకుండా ఈ పథకాలను అయితే అమలు చేయాలని చెప్పేసి నేనైతే కోరుతున్నాను. ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.